నిన్న దురదృష్టవ సూ జరిగిన సంఘటన సంఘటనలో ఐదుగురు చనిపోయారు గత నలభై ఒక్క మంది రూయ హాస్పిటల్లో సిమ్స్ హాస్పిటల్లో ఇంజరీస్ అడ్మిట్ అయ్యారు వాళ్ళలే వాళ్ళలో ఇప్పటికే ఇరవై మంది దాకా వారిని డిశ్చార్జ్ చేయడం జరిగింది వేగిల్ వాళ్ళ పరిస్థితి గురించి సూపరింటెండెంట్ గారు చెప్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు సీరియస్ గా వాళ్ళందరికీ కూడా ఒకళ్ళ ఇద్దరికి ఈ బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు మిగతా వాళ్ళందరికీ కూడా ఈ స్టాంపిడ్ లో ఒత్తుకోని పోవడం వల్ల మసిల్స్కి వాటి ముం తప్పితే వేరే సీరియస్ ఇంజరీస్ లేవు చాలామందిని సాయంత్రం దాకా డిశ్చార్జ్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు మాత్రము ఇంకొక రెండు మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉండవలసి ఉంటుంది సార్ మంత్స్ లాంగ్ రివ్యూ తర్వాత ఇలాంటి ఒక స్టాంపుకి జరగడానికి ఒక కారణం ఏంటి టీటీడీఎస్టీలో ఇలాంటి స్టాంపులు జరిగింది ప్లానింగు అంతా కరెక్ట్గా ఉంది అక్కడ జరిగిన ఒక డిఎస్పి దాన్ని గేట్ని తెచ్చి ఉంచేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల జరిగినట్టుగా అనిపిస్తుంది ప్రిమరీగా ఇవన్నీ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు ఇంజూర్డ్ అయిన పిల్గ్రిమ్స్ని పరామర్శించడానికి ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు ఈరోజు